అందరికీ నమస్కారం, జై శ్రీ గణేష. నేను మీ సుధా. ఈ రోజు మనం ఈసీఎల్ ఏపీసీఐ కాలనీకి అయితే వచ్చేసాం. ఇక్కడ సేమ్ బాలాపూర్ స్టైల్ గణేషన్ అయితే ప్రతిష్ఠించారు. వెళ్ళి ఒకసారి చూసుకుందాం. సో మన బ్యాక్గ్రౌండ్ సెటప్ చూసుకుంటే మనకి మందిర్ స్టైల్, వెనకాల చూసుకుంటే మనకి ఎంట్రన్స్ లోనే బజరంగ్ బలి. ఒకసారి లుక్ వేసుకోండి. అలానే ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. ఎన్నో విగ్రహాలతోని, ఎన్నో లక్ష్మీ దేవతలతోని ఎంత అవసరంగా సెటప్ చేశారో ఒకసారి చూసుకుంటే ఎంత అద్భుతంగా ఉందో. అండ్ మనం లోపల చూసుకుంటే మనకి బాలాపూర్ థీమ్ తో గణేశుడు అయితే ఉన్నారు. అలానే Yuva Sena Youth Association వాళ్ళు లక్కీ డ్రా కూడా కండక్ట్ చేస్తున్నారు. హండ్రెడ్ రూపీస్ టికెట్, కానీ మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి పాల్గొనండి. అండ్ ట్వంటీ సెప్టెంబర్ నాడు సిక్స్ పిఎం కి లక్కీ డ్రా రిలీజ్ అవుతుంది. Yuva Sena Youth Association పంతులు గారు ఉన్నారు, వారితో మాట్లాడుకుందాం. నమస్తే పంతులు గారు.
ఆయుష్మాన్ భవ. మన ఈసీఎల్ ప్రాంతంలో టిఎస్ఐఐసి కాలనీ, ఈ కాలనీలో Yuva Sena Youth Association వారు ప్రతి సంవత్సరం కూడా అంటే ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఘన వైభవంగా ఈ వరసిద్ధి వినాయక స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించి కని విని ఎరగని రీతిలో నిమజ్జన కార్యక్రమం అంటే శోభాయాత్ర కూడా బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే చాలామంది ముందు యూత్, ఆ పేరులోనే ఉంది Yuva Sena Youth Association అని. ఆ యూత్ వాళ్ళంతా ప్రతి ఒక్కరు చిన్నగా విద్య నుంచి ప్రారంభం చేయడం జరుగుతుంది. మంచి విద్య, మంచి ఉద్యోగము, ఇక్కడ ఉన్నటువంటి సేవ చేసుకున్నటువంటి యూత్ అయితే దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ యూఎస్ఏలో ఉంటారు. వాళ్ళందరూ మళ్ళీ ఈ పండక్కి పండుగలాగా అందరు ఇక్కడ రావడము, ఈ యొక్క కార్యక్రమంలో అక్కడ నుంచి పాల్గొనడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఇది చాలా నమ్మకమైనటువంటిది. మనకి ఇలా చిలుకూరు బాలాజీ ఎలాగో అలాగే ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని కూడా వాళ్ళు ఆ విధంగా పూజించి, వాళ్ళు ఆ విధంగా నమ్మి ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు Yuva Sena Youth Association వారు.
నా పేరు మోహన్ రాజేష్ అండి. ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది మేమే, కొంతమంది ఒక పది మందితోటి స్టార్ట్ చేసాము. ఆ వెనకుండి మళ్ళీ మాకు నడిపించిన వ్యక్తి సోమశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు మీరు పెట్టండి, నేను ఉన్నాను మీ వెనక అని ధైర్యం చెప్పి ఇరవై ఆరు సంవత్సరాలు ఇంత ఘనంగా మేము నిర్వహిస్తున్నామంటే ముఖ్య కారకులు ఆయనే. మేము మా దాంట్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఈరోజు విదేశాల్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు కొన్ని మాకు డొనేషన్స్తో కానీ వాళ్ళు చేసే దీంతో మేము ఇంత ఘనంగా మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంటాము. వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి పూజ చేసుకున్నాక వాళ్ళకి వీసాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే మా దానికి కూడా వీసా గణేష్ అని ఒక చిన్న పేరు కూడా మాకు ఏర్పడింది. చాలామంది ఇప్పుడు మా దాంట్లో బ్యాచ్ ఒక నలభై మంది దాకా విదేశాల్లో సెటిల్ అయి ఉన్నారు. ఆ ఒక్క పేరును అయితే మేము సంపాదించుకున్నాము. ఇదే విధంగా యువసేన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, పేదవాళ్ళకి విద్య కానీ, ఎటువంటి వాళ్ళకి ఫీజులు ఇబ్బందులు ఉంటే మా సోమశేఖర్ రెడ్డి గారు వాళ్ళకి ఫీజులు కట్టి వాళ్ళ స్కూల్లో జాయిన్ చేసి చాలామంది బుక్స్ కానీ అన్ని సౌకర్యాలు వాళ్ళకి కల్పించి మంచి ఉన్నతమైన చదువులు చదివి ఇక్కడి నుంచి వాళ్ళు ఎదగాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన యువసేన ఫౌండేషన్ స్థాపించి దాన్ని సోమన్న యువసేన అని అందరూ పిలుస్తుంటారు. ఆ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు, యువసేన ఒక వినాయక చవితికే పరిమితం కాకుండా మేము ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఉంటాము. అదేవిధంగా ముందుకు వెళ్ళాలి, అలా ముందుకు వెళ్తామని ఆశిస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్.
చూసారు కదా వినాయకులని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్లో సబ్స్క్రైబ్. కెమెరామ్యాన్ రాముతో రిపోర్టర్ సుధా.